ఆదికాండము మొదటి అధ్యాయము 20 నుండి 23 వచనాలు. ఆ పారాగ్రాఫ్లో దేవుడు జలములకు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. జలములారా, ఇదిగో మీరు జీవము కలిగి చలించి వాటిని పుట్టించండి అని ప్రభు పలకగానే, అక్కడ చూడండి, పుట్టించును గాక అని పలకగానే ఆ జీవము కలిగి చలించు వాటిని అవి పుట్టించాయి. అలాగే భూమిపైనున్న విశాలములు, ఆకాశంలో పక్షులు కలుగును గాక అని పలికాడు, అలా కలిగింది. ఐదవ రోజు సృష్టిలో జీవము కలిగి చలించు వాటిని అనగా జలపుష్పములను అంటాం. అంటే చేపలు, మహామత్స్యములు, చేప జాతికి సంబంధించినవన్నిటినీ జలములు పుట్టించాయని ఆయన పలకగానే అవి పుట్టించాయి. తర్వాత భూమి మీద ఆకాశ విశాలములో అదిగో పక్షులు కలుగునుగాకని పలికాడు. వాటి వాటి జాతి ప్రకారం కొన్ని లక్షల కోట్ల పక్షు జాతి ఉన్నాయి. ఆ పక్షుల జాతిలో అనేకమైనవి మనం చూస్తాం కదండి, అవన్నీ కలిగినాయి. ప్రభు పలికేడు, కలిగినాయి. అయితే ప్రభు వాటికి ఏం చెప్పాడంటే 22వ వచనం చదువుతున్నాను, ఆదికాండం 1:22. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. వాటిని ఆశీర్వదించాడు. ఇప్పుడు చూడండి, జలములలో, సముద్రాలలో, నదుల్లో ఎన్నో విస్తారమైన, ఖరీదైన, ఎంతో రుచికరమైన చేపలు దొరుకుతూ ఉంటే వాటి నుండి ఎంతో మెడిసిన్ తయారవుతుంది. అవి మనుషులకు ఆహారంగా ఉంటున్నాయి. వాటి వలన ఎంతో ప్రయోజనం, మనుషులందరికీ ప్రయోజనం కలుగుతుంది. అలాగే పక్షుల కోసం కూడా, పక్షులు కలుగును కాకని పలికాడు. పక్షులు కూడా ఎన్నో రకరకాల పక్షులు, ఒక్కో పక్షి లక్షల ఖరీదు చేసే పక్షులు పెంచుకునే వాళ్ళు ఉన్నారు. వాటి ద్వారా ఎన్నో తయారవుతున్నాయి కూడా. చూడండి దేవుని బిడ్డలారా, ఇలాంటి ఎంతో సృష్టిని దేవుడు ఐదవ రోజు చేశాడు. అయితే దీని ద్వారా దేవుడు మనకు నేర్పించే పాఠం ఏమిటంటే, చేప మనకి నేర్పించే పాఠం, దేవుని మాటకు అది లోబడిందని మనం యోనా జీవిత చరిత్రలో చూస్తాం. యోనాను మృంగమని చెప్పాడు. ఆ మహామత్స్యమునకు ఆజ్ఞాపించగానే యోనాను అది మింగి ఒడ్డుకు తీసుకెళ్ళి, నినివే పట్టణ ఒడ్డుకు తీసుకెళ్ళి అది సముద్ర జలముల ఒడ్డున అది కక్కేసింది. అంటే దేవుని మాటకు అది లోబడింది. అది 3 రోజులు యోనాను మోసింది, ఒక ప్రవక్తను మోసింది. చూడండి, మాట వింటుందన్నమాట. మాట వినే ఒక అనుభవం. మరొక మాట కూడా, చేపలు పట్టుకుంటున్నటువంటి శిష్యులైన వారిని ప్రభు చూచి, మీరు మనుషులను పట్టు జాలరులుగా నేను మిమ్మల్ని చేస్తానని ప్రభు వారిని పిలిచాడు. ఇప్పటి నుండి మీరు మనుషులను పట్టే జాలరులుగా చేస్తారు. చేపలు పట్టుకునేవారే దేవుని బిడ్డలారు. అది ఒక ఆశీర్వాదకరమైన ఆత్మీయ జీవితంలో ఒక ఆశీర్వాదకరమైన దానికి దేవుడు వారిని పిలిచాడు, లోక సంబంధమైన వ్యాపారంలో నుండి. అయితే చూడండి, ఈరోజు దేవుడు మనకు నేర్పించే పాఠం ఏమిటంటే, మనము దేవుని మాటకు లోబడి వారిగా ఉండాలి. ప్రవక్తను మోసుకొచ్చింది అది. మనము దేవుని మాటకు లోబడి అనేక సేవకుల కొరకు ప్రార్థనా భారంతో నింపబడాలి. సేవకుల నిమిత్తమైన భారాన్ని మొయ్యాలి. సేవకుల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చెయ్యాలి. ఒకటి. రెండోది, పక్షులు.
పక్షులు ప్రతిరోజు దేవుని స్తుతిస్తాయి. కిలకిలమంటూ దేవుణ్ణి ఉదయాన్నే అవి శబ్దం చేస్తూ ఉంటాయి చూడండి. ఆ పక్షులు దేవుణ్ణి స్తుతించినట్లుగా ప్రతిరోజు వేకుజామున లేచి ప్రభువుని మనం స్తుతింప బద్ధులమై ఉన్నాం. వాటిని ఆశీర్వదించాడు. వాటిని అవి ఎంతో అందాన్ని కలిగి ఉంటాయి. దేవుని సృష్టి అవన్నీ. పక్షులను చూడుడి అని ప్రభు చెప్తాడు మత్తయి సువార్తలో. అవి విత్తవు, కోయవు, వడకవు, అయినా దేవుడు వాటికి ఆహారం ఇస్తున్నాడు. ఈరోజు పక్షులు దేవుని చేతిలో ఉన్న ఆహారాన్ని తీసుకోవాలని చూస్తున్నాయి. మనకి దేవుడు ఆహారం సిద్ధం చేశాడు. మీకు దేవుడు ఆహారం సిద్ధం చేశాడు. మనం పక్షులుగా దేవుని మీద ఆధారపడాలి. పక్షులు అనగా మరొక మాట కూడా దేవుడు ఇస్తున్నాడు. అదేంటంటే స్వేచ్ఛగా ఎగురుతుంది. స్వేచ్ఛగా ఎగురుతుంది పక్షి. అంటే దేవుని కొరకు మనం స్వేచ్ఛగా ఉండాలి. దేని చేత బంధించబడి పాపాలు, ఈ పాప సంబంధమైన వాటితో బంధకాల్లో ఉండకూడదు. ఇక మనల్ని దేవుడు స్వతంత్రులుగా చేశాడు. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. ఆయనే సత్యము, వాక్యమే సత్యము, యేసుక్రీస్తే సత్యము. ఆయన మనల్ని స్వతంత్రులుగా చేశాడు. పక్షి మనకు నేర్పించే పాఠము, మత్స్యము చేపలు మనకు నేర్పించే పాఠం ఈరోజు మీరు విన్నారు. ఆ రీతిగా మనం నడుచుకుందాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఒక దీవెన ఆశీర్వాదం కలుగు చేయండి. అయ్యా, ప్రవక్త అయిన యోనాను మోసినటువంటి ఒక మహామత్స్యము నీ మాటకు లోబడింది తండ్రి. అలా మేము నీ మాటకు లోబడి అనేక సేవకుల నిమిత్తమైన భారం కలిగి ఉండాలని, పక్షులు స్వేచ్ఛగా ఏ బంధకాలు లేకుండా అవి ఎగురుతాయి. మేము కూడా నాయన ఈ లోక సంబంధులుగా కాకుండా ఆత్మ సంబంధులుగా నీ కొరకు ఎగిరి నీ రాజ్యానికి చేరుకునే కృపను దయచండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.